హైదరాబాద్ రామంతపూర్ డాన్ బాస్కో పాఠశాల ఆడిటోరియంలో సేవాలాల్ సేవా సామాజిక రాజకీయ శిక్షణ తరగతులను రెండవ రోజు విజయవంతంగా నిర్వహించారు. కార్యక్రమానికి సేవాలాల్ సేన అధ్యక్షులు ఆంగోతు రాందాస్ నాయక్, వ్యవస్థాపక అధ్యక్షులు ధారావత్ ప్రేమ్చంద్ నాయక్, జాతీయ అధ్యక్షులు భూక్యా చినబాబు నాయక్ తదితర నాయకుల ఆధ్వర్యంలో జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ పార్లమెంట్ సభ్యులు ధారావత్ రవీందర్ నాయక్, మాజీ పార్లమెంట్ సభ్యులు అజ్మీరా సీతారాం నాయక్, జయసింగ్ రాథోడ్ తదితరులు హాజరై తమ అమూల్యమైన సందేశాన్ని అందించారు. మరియు సేవాలాల్ సేన రాజకీయంగా ముందడుగు వేస్తూ రాజకీయ పార్టీగా మహాజన పొలిటికల్ ఫోరంగా రూపాంతరం చెందినట్లు ప్రకటించారు. తమ తదుపరి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామని తెలిపారు.
वो शेड्यूल रेगा लाया जरा आज वार्ड मेंबर थी पार्लियामेंट बने पार्लियामेंट मेंबर आपण नाणिका सौ कॉन्स्टेबल ना आइस बड़े अवकाश આપણે છે. હજી આગળ વીપી નાયક સીએમ બળે પછી आप तेलंगाना सीएम बने अवकाश આપણે છે. એના જનતાનો કવરેમાં પાણી આપણે કોઈ પૂછે કે દો હવે સેના રામ રામ કરું છું, પ્રાર્થના કરું છું મેરા યાડી સવાલ આગે ચાલો કેતો હો અશ્વાની વાત એ હતી ઉધર में काम करता नहीं. आज next time will be meeting तब नहीं बनाते रविंद्र नायक आया मन हक छ कोई बनाए मत बनाए रवींद्र नायक सगटेर सती सगटेर सती शेर सती मा तर मक्के तब केलो मक्के ऐसा का तो खजा को सदक बात करना सुकी बाटी खा काच फड़ी थी कांदा डळीले लेबर लोगों लाडले काम किए था कलवकुर्ती इब्राहिमपट्टनम महेश्वरम विकाराबाद शादनगर।
మహారాజా జయంతిని దేశ దేశవ్యాప్తంగా అధికారికంగా ప్రకటించాలి. హాతీరాం బాబా మఠ్ని బంజారాల వారసత్వ సంపదగా గుర్తించాలి లేదా ప్రకటించాలి. బంజారాల వారసత్వ సంపద और खातर ओर काई करा अरे वो सार काई करो काई को पकड़ करो तो मैं काई करो जाओ दे मैं काई करे तो आपण एक कुणसी एक నిర్ణయంలో एक एक रिक्वेस्ट काई रामबाबू का तो एक अभी दीदाड़े पर एक एक सेमिनार जो की दोस्त एक रेजोल्यूशन पास कर एक यूनानिमस आईएएस एक बार भाई जवाहर जवाहर नायक जव तो जवाहर नायक ने కాబట్టి పోలీసు సెక్రటరీ కిదో तो కమిషనర్ కిదో तो आपण జవహర్ ఇకన్ గ్వార్ భాई वो ట్రస్ట్ బోర్డు కస్టోడియన్ గా రెండు వేల సంవత్సరం ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఒక కోటి యాభై లక్షల రూపాయలు బంజారాలే ఇక్కడికి వస్తే వాళ్ళకి అకామిడేట్ చేసి ఫ్రీ అన్నం పెట్టాలనేటువంటి కాగితం కూడా దీంట్లో ఉంది.
ఏమైనా ఇవన్నీ కసరే కర్రే కొని కసరే వేరి కొని లక్కన్ తినే చోకోతో आपण काय भीक मागरे कोणी काय उसा कसरे స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కార్యక్రమం లక్కన్ దినో సార్ हमारा చరిత్ర అనుచ తమ్ కసన్ దాబరేచో.
అధ్యక్షులు అపణ హీరో రాంబాబు నాయక్, అదేవిధంగా మిత్రులు మన మానం చదువుకోవడం ఎప్పటికీ మన సన్నిహితంగా చదువుకోవడం రేఖ్యా నాయక్ గారు, అదేవిధంగా బ్రదర్ రఘురామ్.
और मुंडो रात्रो जोटाके रचे वो दूसरे जातानी एक घंटा काम कर कर काळी कटे वेजावचे उनपर कलर रहे तो बाहर जाए, अपने कलर का अवसरम छे नहीं। కాబట్టి మంచి స్వచ్ఛ కదా अपने पर अपन जीन्स, अपने पर अपन నమ్మకం, अपने पर జనాల నమ్మకం కాబట్టి సేమ్ పడతాని సరే మున్సిపాలిటీ होते काई होते बोले एक వేదిక घालना अब कशा कదో ఎన్నికల ముందు.
సొంతంగా ఖర్చు దస్ વર્ષే కట్టుకోరు. అయ్యో ఇయా మైకెలను ఎక్కువ ధరా తిరుపతి నాయకను చాలా ధనవంతుడు, కోట్ల అధిపతిగా మరే సినిమా నాకంటూ చరిత్ర ఉండాలి. చరిత్ర నామరాజు మా మరణం అని కేలేరు. మా గరీబ్ పుట్టుక పోయి మార్ పుట్టుక గరీబా పుట్టుక వెయ్య మార్ మరణం పన చరిత్ర మా నామరాజు మరణం అని మాకు కేలేరు. తమ జాతీయ చైతన్యం కరో తమ నమ్మచోక నమ్మనికో.
కన్నాయి మా శాయశక్తుల కన్నాయి బలాన్ని వాంచుకోని కీతో మా చాలా ఈ దిన.
మా రైతు రాష్ట్ర అధ్యక్షుడిగా కరవకనకతో వ్యవసాయం అవగాహన వయసు నాటకరతి అధ్యక్షుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఇలా జరిగింది, మన తాత ముత్తాతల వాళ్ళు ఇలా ఉండేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు అని వాళ్ళకి వెళ్ళి చెప్పడం జరిగింది. మనం నేర్చుకుని మన పిల్లలకి చెప్తేనే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అందరం కలిసి కట్టుగా మనము నడిస్తే.
ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే ప్రొఫెసర్ సార్ రాత్రి చెప్తుంటే ఆయన అన్ని చెప్పిన తర్వాత లాస్ట్లో కొన్ని మాటలు అన్నారు. ఏంటంటే కసన్ ఫస్ట్ చదివే వాళ్ళని భూల్దారే ఉన్న కసన అప్పుడు ముందు ఆయదేరకొని ఉన్న కూల్ భూల్గా తాను వాతే కర్రేకని కేలారు సాసి మూలం కన్నాయి భూలేర్చని ఆపణ జాతి కొరకు ఎవరైతే కామ్ కిదగో ప్రతి పర్సన్ గురించి హద్దరే కాళ్ళే ఆపన్ మీ ఉందే దారి అని చాలు.
ఈ దీక్షకు మద్దతుగా అన్ని పార్టీలకు, అన్ని ప్రజా సంఘాలకు, అన్ని కుల సంఘాలు కూడా దీక్షకు మద్దతుగా ఆహ్వానంగా వాళ్ళకు ఆహ్వానిస్తూ వినతి పత్రం కూడా ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అలాగే.
కాలం આપણે చాలా సైదాబాద్ ప్యాటర్న్ కేజోగొండ వేరు, దికావేరు వేరు. అదే కేజోగొండ అద్భుతంగా కే కానీ ఏ కూడి కేన్ అజ్జ కూడి దికాడన్ కరస్తే మైండ్ హమ్ బ్యాచ్ ఎక్సలెంట్. కాలన ప్రొఫెసర్ రాజారాం సార్ આપણે ఊజ్ కామ్ కీదో బెసారన్ టీవీ ఘాలన్
త్రీ అవర్స్.
ఘాలన్ కత్ర.
ఒక మంచి సాంప్రదాయాన్ని కూడా డిజైన్ చేసినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను ఎవరైతే సేవాలాల్ సేన సైనికులుగా పనిచేస్తున్నటువంటి సంజయ్ గారు కావచ్చు, అదేవిధంగా రఘురామ్ గారు కావచ్చు, రామచంద్ర గారు కావచ్చు, అదేవిధంగా భద్రు గారు కావచ్చు, నెహ్రూ గారు, వివిధ జిల్లాల నుంచి చేసినటువంటి అతిరథ మహారథులకు, అదేవిధంగా రవి గారు కావచ్చు, గోలెట్ రవి ఎక్కడ ఉన్నాడు ఉన్నాడా? ఆ, తర్వాత చాలా మంది ఒక ఒక స్పిరిట్ తోటి ఒక టూ డేస్ ని ఇక్కడ వెచ్చించి తమ సమయకాలాన్ని, వాస్తవంగా ఈ, ఈ టైము చాలా పీక్ టైం, వ్యవసాయ టైం, ఒక కఠినమైనటువంటి టైం కూడా ఇది. ఈ టైం, ఈ, ఈ సమయం, ఆ టైంలోనే ఇంతమంది దాదాపు నిన్న రెండు రెండు వందల యాభై మంది ఇవాళ దాదాపు ఈ హాల్లో ఒక వంద మంది కూర్చోవడం అనేది, దానికి తోడు మహిళా మనులు ఇవాళ సేవాలాల్ సైనికుల్లో భాగస్వామైనటువంటి మరి పద్మ గారికి, భాగ్య గారికి, అదేవిధంగా శారదా గారికి, ఇంకెవరైనా పేర్లు మర్చిపోతే నన్ను క్షమించ.
ఈ రోజుతోటి సేవాలాల్ సేనలో ఎలాంటి బాధ్యతలు లేక ఉండ ఉండకుండా నామమాత్రం బాధ్యతలే బాధ్యతలే ఉండి
ఆ పది సంవత్సరాల్లో
ఇంకా ఎవరు ఆ రోజు ఉన్నటువంటి సందర్భంలో గుజరాత్ ఐక్య గుజరాత్ ప్రధానమంత్రి అవకాశం ఇచ్చిండు. కానీ చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి
ప్రెసిడెంట్ గా భానువత్ నాగేశ్వరరావు అనంతర అది పదవి తెరచ అన్న తోన్సద
జై సేవాలాల్. आपण आपण
పవర్ఫుల్ లక్ష్మణ్ శాస్త్రి.
లంచ్ రెడీగా సార్.
అందరూ కూడా ఈ వాక్యాలు పలకాల్సిందిగా మిమ్మల్ని ప్రతి ఒక్కరిని
సార్ సార్ ఈ వీడియో తీయరా మీరు?
జై బోలో సేవాలాల్ మహారాజ్ కి.
అనే నేను అందరు చెప్పాలి.
అనే నేను
సేవాలాల్ సేన సైనికుడిగా,
సేవాలాల్ సేన సైనికుడిగా, సామాజిక సేవకుడిగా సేవాలాల్ సేనలో నాకిచ్చిన బాధ్యతలను గౌరవించి సంఘ సిద్ధాంతాలకు, నియమ నిబంధనలకు కట్టుబడి క్రమశిక్షణ రహితంగా సమిష్టి కృషితో నా కర్తవ్యాలను నెరవేర్.
సామాజిక సేవకుడిగా, సేవాలాల్ సేనలో నాకిచ్చిన బాధ్యతను గౌరవించి సంఘ సిద్ధాంతాలకు, నియమ నిబంధనలకు కట్టుబడి క్రమశిక్షణ రహితంగా సమిష్టి కృషితో నా కర్తవ్యాలను నెరవేరుస్తానని.
ఎక్కడి నుంచి ముందుగా మీడియా మిత్రులకు ప్రత్యేక ఉద్యమ అభివందనాలు తెలియపరచుకుంటున్నాం. సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన గత రెండు రోజులుగా ఏదైతే మా జాతీయ అధ్యక్షులు, మా జాతీయ కమిటీ, అలాగే మరి సెంట్రల్ కమిటీ ఆదేశానుసారం సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ మరి ఆధ్వర్యంలో జరిగినటువంటి సామాజిక రాజకీయ అనే అంశాల మీద రెండు రోజులు శిక్షణ తరగతులు జరిగినాయి. ఈ శిక్షణ తరగతులు చాలామంది వక్తలను పిలిపించుకోవడం, వాళ్ళ యొక్క ఆలోచనల్ని, వాళ్ళ యొక్క విధానాల్ని, వాళ్ళ యొక్క వాళ్ళు చెప్పినటువంటి అంశాలని జోడించి కింది స్థాయిలో ఉద్యమం చేయడానికి ప్రతి ఒక్క సేవాలాల్ సేన సైనికుడు రెండు రోజులుగా అన్ని జిల్లాల నుంచి ఇక్కడ వచ్చినటువంటి నా ప్రియ మిత్రులందరికీ కూడా మరి ధన్యవాదాలు చెప్పుకుంటూనే, ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ మా లంబాడి, మా బంజారా గిరిజనుల మరి మా భవిష్యత్తు మారే పరిస్థితి కనబడట్లేదా? మేము ప్రభుత్వానికి ఒకే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏదైతే ఉందో, మాకు ఉన్నటువంటి వాటా ఏదైతే ఉందో అది ప్రభుత్వాలు ఇవ్వట్లేదు. నిమ్మకు నీరెత్తినట్టుగానే ఉంటున్నాయి ప్రభుత్వాలు. మా ఓట్లతోటి మీరు సీట్లు ఎక్కుతున్నారు, మా ఓట్లతోటి మీరు పైకి వెళ్తున్నారు, కానీ మమ్మల్ని విస్మరించడం ఇది హేయమైన చర్యగా సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ పక్షాన మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మాకు మంత్రి పదవి ఇవ్వలే, మాకు రావాల్సినటువంటి వాటా రాలే, మాకు ఎస్సీ ఎస్టీ కమిషన్ని చేంజ్ చేయాలని చెప్పేసి అన్నాం, ప్రత్యేక ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేయమని చెప్పినాం, అది చేయలే. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అనేక మరి హక్కులు మాకు రావాల్సినటువంటి హక్కులు అట్లనే ఉన్నాయి. కానీ మేము తస్మాత్ గవర్నమెంట్కి, ప్రతి గవర్నమెంట్కి విన్నవించుకుంటాం. ఆ తర్వాత దాన్ని సాధించడం కోసం ఎంతవరకైనా పోరాడతాం. గతంలో ఎన్నో పోరాటం చేసి మరి మాకు రావాల్సినటువంటి హక్కును, వాటాను మరి మేము తీసుకోవాల్సి తీసుకున్నాం. మరి ఇలాగనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నో రోజులుగా చెప్పుకుంటూ ఉంటున్నాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని చూస్తూ ఉంది. ఇది మేము సేవాలాల్ సేనగా రాష్ట్ర కమిటీ పక్షాన ఈరోజు మేము తేట తెల్లం కూడా చేశాం. రేపు మీకు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ ఏదైతే ఉందో దాంట్లో మీ యొక్క ఆలోచన, మీ యొక్క పరిస్థితులు ఏ రకంగా మీ రిజల్ట్ వస్తాయో ఇది కూడా మీరు చూసుకోవాలి. లేదు పక్షాన మీరు ఏదైతే ఎలక్షన్